నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఇవాళ వీడియో వచ్చేసి బాటిల్స్ మీద ఉండే స్టిక్కర్లు ఎలా తీసుకోవచ్చు ఏంటి అనేది చాలామంది అడిగారనమాట నన్ను. బాటిల్స్ మీద ఈ లేబుల్స్ ఉంటాయి కదా, సులువుగా ఎలా తీసుకోవచ్చు కొద్దిగా చెప్పండి, మా దగ్గర చాలా బాటిల్స్ ఉన్నాయని. నా దగ్గర కూడా చాలా ఉన్నాయన్నమాట. హనీ బాటిల్స్, ఇంకా కాఫీ పొడి బాటిల్స్ చాలా ఉన్నాయి. నేను వీడియోస్లో పెట్టేదాన్ని అంతకుముందు, అవి చూసి నన్ను చాలామంది అడిగారు స్టిక్కర్ ఎలా తీశారు ఒకసారి చెప్పండి అని. సో ఎలాగ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా స్టిక్కర్లు తీసేసుకుందామని మీకు కూడా చూపిస్తున్నాను అనమాట, ఎలా తీసుకోవచ్చు ఏంటి అనేది. కొన్ని బాటిల్స్కి ఏంటంటే స్టిక్కర్లు ఈజీగానే వచ్చేస్తాయి, ఊరికి మనం తీసేయగానే కొద్దిగా కట్ చేస్తే ఈజీగానే వచ్చేస్తాయి. కొన్ని ఒకసారి కడిగేస్తే ఈజీగానే వచ్చేస్తాయి. కానీ కొన్ని బాటిల్స్కి అసలు రానే రావు వీటి మీద ఉండే ఈ బ్రాండ్ స్టిక్కర్లు కానీ లేబుల్ కానీ. ముఖ్యంగా ఆ హనీ బాటిల్స్, ఇంకా కాఫీ పొడి బాటిల్స్, కాంటినెంటల్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటికైతే అస్సలు రావన్నమాట స్టిక్కర్లు, బాగా అంటుకుపోయి ఉంటాయి. మనం ఏం చేసినా సరే ఆ స్టిక్కర్లు రావన్నమాట. విడిగా అయితే ఇలా తీయగానే కొన్ని వచ్చేస్తూ ఉంటాయి కదా, ఇవి అస్సలు రావు. ఇలా కొంచెము కష్టంగా ఉండేవి. హనీ బాటిల్స్కి ఏంటంటే ఒక సైడ్ స్టిక్కర్ ఉంటుంది, ఒక సైడ్ కాస్త ఓపెన్గానే ఉంటుంది, మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట లోపల ఏముంది అనేది. అలాగే పెట్టుకోవచ్చు, కానీ ఆ లేబుల్ తీసేస్తే ఇంకా బాగుంటుంది కదా, చూడటానికి కూడా మనం కొనుక్కున్న బాటిల్స్ లాగా బాగుంటాయి కదా, అంటే విడిగా తీసుకున్న బాటిల్స్ లాగా. కాఫీ పొడి బాటిల్స్కి అయితే అస్సలు రౌండ్గా ఉంటుందన్నమాట, ఆ చుట్టూ ఉంటుందన్నమాట ఆ స్టిక్కర్ అంతా కూడా, కొంచెం కూడా గ్యాప్ ఉండదు. మనం ఏదైనా పోసుకున్నప్పుడు ఏమున్నాయో తెలియదు అనమాట. అవి తీసుకుంటేనే మనకి వాడుకోవటానికి బాగుంటాయి అన్నమాట. అందుకని ఈ స్టిక్కర్లు తీసుకోవటానికి ఈ మూతలు తీసి పక్కన పెట్టేసుకొని హాట్ వాటర్ తీసుకోవాలి. బాగా వేడిగా ఉన్న నీళ్లు తీసుకోవాలి. నీళ్లు బాగా మరిగితే సులువుగా వస్తాయన్నమాట ఈ స్టిక్కర్లు. తీసుకొని ఆ వాటర్లో ఈ బాటిల్స్ అన్నీ కూడా కాసేపు నానబెట్టుకోవాలి. హాట్ వాటర్ ఎందుకంటే బాటిల్స్కి వేసే స్టిక్కరు గమ్ము బాగా అంటుకొని ఉంటుంది, బాటిల్ మొత్తం కూడా అంటుకొని ఉంటుంది. స్టిక్కర్ వేసినంత వరకు గట్టిగా పట్టేసి ఉంటుంది అనమాట. ఈజీగా రావాలంటే హాట్ వాటర్లోనే కాసేపు నానబెట్టుకోవాలి. చన్నీళ్ళలో వేసుకుంటే ఆ జిగురు అంత ఈజీగా రాదు, గమ్ము కాస్త అలాగే ఉంటుంది. ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే హాట్ వాటర్లో ఈ బాటిల్స్ అరగంట లేకపోతే గంట సేపు నానబెట్టుకోవాలి. పైన మూత ఏదన్నా పెట్టుకుంటే ఆ వేడి బయటికి పోకుండా ఉంటుంది, ఆ జిగురు కూడా మనకి ఈజీగా వస్తుంది అనమాట. గమ్ము సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక గంట తర్వాత బాటిల్స్ లేబుల్స్ ఈజీగానే వస్తాయి. స్టిక్కర్లు అన్నీ కూడా తీసుకుంటే ఈ బాటిల్స్కి ఈజీగానే వస్తాయి. ఇవి కాఫీ పొడి బాటిల్స్, కాంటినెంటల్ కాఫీ పొడి బాటిల్సే కాకపోతే ఈ బాటిల్ షేప్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పైన కొద్దిగా డిఫరెంట్గా కొంచెం వెడల్పుగా ఉంటుంది. ఇలాంటి బాటిల్స్కి కొంచెం ఈజీగానే వస్తాయి కాఫీ పొడి బాటిల్స్. కొన్ని పొడవుగా ఉంటాయి అన్నమాట, పొడవుగా సన్నగా ఉంటాయి. ఆ బాటిల్స్కి మాత్రం స్టిక్కర్స్ అంత ఈజీగా రావు. వేడిలో నానబెట్టుకుంటేనే మీకు ఆ జిగురంతా గమ్ము కూడా ఈజీగా వస్తుంది. అలాగే హనీ బాటిల్స్ కూడా అంతే, వీటికి కూడా బాగా పట్టేసి ఉంటుందన్నమాట. లేబుల్ ఎంతవరకు అయితే ఉంటుందో ఆ స్టిక్కరు అంతవరకు కూడా బాగా పట్టేసి ఉంటుంది జిగురు. ఇలా నానబెట్టుకున్నప్పుడు కొద్దిగా వస్తుంది ఆ గమ్ము, ఈజీగానే కొద్దిగా వస్తుంది. మీరు ఈజీగా ఇంక చేత్తో తీసుకునే పని లేకుండా ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ తోటి బాగా రుద్దేస్తే మొత్తం వచ్చేస్తుంది అనమాట. చాలా వరకు ఈ పైన ఉండే ఈ లేబుల్, ఈ స్టిక్కర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా అన్ని బాటిల్స్ శుభ్రం చేసుకోవచ్చు. మరి ఎక్కువగా బాటిల్స్ పెట్టుకోకుండా ఎప్పటి బాటిల్ అప్పుడు క్లీన్ చేసుకుంటే మీకు తేలిగ్గా ఉంటుందన్నమాట. ఒక బాటిల్ క్లీన్ చేసుకోవాలన్నా మీకు దాదాపుగా పది నిమిషాలు టైం పడుతుందన్నమాట ఈ గమ్ ఇదంతా క్లీన్ చేసుకోవడానికి. హాట్ వాటర్ నానబెట్టుకోవాలి, తర్వాత ఈ స్క్రబ్బర్ తోటి మొత్తం పది నిమిషాలు టైం పడుతుంది అనమాట ఒక బాటిల్ క్లీన్ చేసుకోవటానికి. అందుకని ఎక్కువ బాటిల్స్ పెట్టుకోకుండా మీరు వాడుకునే బాటిల్స్ ఖాళీ అవ్వగానే సింపుల్గా ఇలా హాట్ వాటర్లో ఒక బాటిల్ ఉంటే ఒక చిన్న దాంట్లో నీళ్లు పోసుకొని హాట్ వాటర్ దాంట్లో నానబెట్టేసుకొని క్లీన్ చేసుకుంటే తేలిగ్గా ఉంటుందన్నమాట. నేను అంతకుముందు అలాగే చేసేదాన్ని. ఇవి కొన్ని వాడట్లేదని పక్కన పెట్టాను, ఇప్పుడు వాడుకుందామని మొత్తం క్లీన్ చేస్తున్నాను. అందుకే మీకు అన్నీ ఒకేసారి చూపించాను. ఇదిగోండి, బాటిల్ పైన దాదాపు స్టిక్కర్ అంతా వచ్చేసింది, కొద్దిగా ఉందన్నమాట గమ్ము. ఈ గమ్ము కూడా లేకుండా శుభ్రం చేసుకోవటానికి డిష్ వాష్ మనం వాడుతుంటాం కదా గిన్నెలు క్లీన్ చేసుకోవటానికి, దాన్ని కొద్దిగా తీసుకుని స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసుకుంటే చాలు. మామూలు స్క్రబ్బర్కి అసలు రానే రాదు, స్టీల్ స్క్రబ్బరే వాడుకోవాలి ఈ బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికి. మామూలుగా మనం స్టీల్ వాటి మీద స్టిక్కర్స్, లేబుల్స్ ఏమైనా ఉంటే కొద్దిగా వేడి చేసుకుంటే ఆ లేబుల్ ఈజీగా వచ్చేస్తుంది, గమ్ముతో పాటుగా వచ్చేస్తుంది. కానీ ఇవి గ్లాసువి కదా, మనం హీట్ చేయలేము, హీట్ చేస్తే ఇవి బ్రేక్ అయిపోతాయి కదా, అందుకని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇవే కాదు, స్టిక్కర్స్ ఉండే బాటిల్స్ ఏవి క్లీన్ చేసుకోవాలన్నా, ఆ స్టిక్కర్ తీసుకోవాలన్నా సులువుగా ఇలా చేసుకోవచ్చు. స్టిక్కర్ కూడా వచ్చేస్తుంది, బాటిల్ కూడా కొద్దిగా గమ్ అంటుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా అన్ని బాటిల్స్ క్లీన్ చేసుకొని వీటిని కాసేపు ఎండలో పెట్టుకుంటే లోపల తేమ లేకుండా ఉంటుంది. మళ్ళీ మనకు కావాల్సినవి ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చళ్ళు పెట్టుకునే సీజన్ కదా, పచ్చళ్ళు పెట్టుకోవడానికి ఈ బాటిల్స్ చాలా బాగుంటాయి అన్నమాట. కనిపిస్తూ ఉంటాయి ఎందులో ఏముంది అనేది. ఎక్కువగా ఉంటే పచ్చళ్ళు ఇవన్నీ పెట్టుకోవచ్చు. మన అవసరాన్ని బట్టి ఒకటి కాదు అన్నీ స్టోర్ చేసుకోవచ్చు. వంటగదిలో పచ్చళ్ళు, పొడులు, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. అలాగే పల్లీలు, పుట్నాలు మనకి కావలసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టోర్ చేసుకోవడానికి ఇలా బాటిల్స్ కడిగి పెట్టుకుంటే లేబుల్స్ ఉంటే అంత అందంగా ఉండవు. స్టిక్కర్లు అంటుకొని ఉంటే స్టిక్కర్లు తీసేస్తే చూడటానికి బాగుంటాయి, మనకి కావాల్సినవి కనిపిస్తుంటాయి. కాబట్టి సులువుగా ఇలా చేసుకోవచ్చు. స్టిక్కర్లు ఉండే బాటిల్స్ అన్ని స్టిక్కర్లు లేకుండా క్లీన్ చేసుకోవటానికి నేనైతే మొత్తం చేసుకొని అన్నీ స్టోర్ చేసుకున్నాను నాకు కావాల్సినవన్నీ కూడా. నేను ఇలా తీసేసుకుంటాను బాటిల్స్కి ఉండే స్టిక్కర్లన్నీ. మీరు ఎలా బాటిల్స్కి ఉండే స్టిక్కర్లు తీసేస్తారో, ఇంకా ఈజీగా ఏమైనా తీసుకోవచ్చో తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మన వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు. బాటిల్స్ అన్నీ కూడా తక్కువ టైంలో క్లీన్ చేసుకుంటారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.